గత వారం జస్టిస్ నాగరత్న నేతృత్వంలోని సుప్రీంకోర్టు బెంచి ఒక ముస్లిం మహిళ Criminal Procedure Code section one twenty five ప్రకారం విడాకులు తీసుకున్న నేపథ్యంలో భర్త నుండి భరణానికి అర్హులారని పేర్కొంది. ఈ కేసు హైదరాబాద్కు చెందిన ఒక వ్యక్తి తన భార్యకు విడాకులు ఇచ్చిన సందర్భంలో సదరు మహిళ కింద కోర్టులో భరణం కోరుతూ పిటిషన్ వేసిన సందర్భంలో ఆమెకు కింద court section one twenty five ప్రకారం భరణానికి అర్హురాలని, భరణం చెల్లించాలని తీర్పిచ్చింది. ఆ ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి నెల చెల్లించాలని కోరింది. అటు పిమ్మట సదరు భర్త తనకు ఈ చట్టం వర్తించదని, తాను పంతొమ్మిది వందల ముప్పై ఆరు షరియా చట్టానికి లోబడి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నాటి రాజీవ్ గాంధీ ప్రభుత్వం తీసుకొచ్చిన ముస్లింలకు సంబంధించిన ప్రత్యేక మ్యారేజీ యాక్ట్కు నిబంధనలకు లోబడి తాను భరణాన్ని చెల్లించాల్సిన అవసరం లేదని పేర్కొంటూ హైకోర్టుకు వెళ్ళారు. అయితే హైకోర్టు కింద కోర్టు తీర్పును సమర్థిస్తూ భరణం యొక్క మొత్తాన్ని మొత్తాన్ని ఇరవై ఐదు వేల నుంచి పదివేలకు తగ్గిస్తూ తీర్పిచ్చింది. అయితే ఆ సదరు వ్యక్తి ఈ తీర్పునకు వ్యతిరేకంగా కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టులో జస్టిస్ నాగరత్న నేతృత్వంలోని బెంచి ఈ కేసును విచారించి పంతొమ్మిది వందల ఎనభై ఆరు చట్టంలో పేర్కొనబడిన నిబంధనలకు section one twenty five Criminal Procedure Code నిబంధనలు అడ్డు కాబోవని, అలానే section one twenty five Criminal Procedure కోడ్లో పేర్కొన్న నిబంధనలు పంతొమ్మిది వందల ఎనభై ఆరు ముస్లిం వివాహ చట్టానికి అడ్డు రావని స్పష్టం చేసింది. ఇవి రెండు ముస్లిం మహిళలకు హక్కులు కల్పించడానికి ఉద్దేశించివేనని, ముస్లిం మహిళ ఏ చట్టాన్ని వినియోగించి తన హక్కులను సాధించుకోవాలనేది తన ఇష్టమని, ఈ రెండు ఒకదానికొకటి సప్లిమెంట్ చేస్తాయి తప్ప విరుద్ధమైనవి కావని స్పష్టం చేసింది. ఈ ఉదంతమంతా మనకు గత రాజీవ్ గాంధీ ప్రభుత్వం ముస్లింలను సంతుష్టీకరణ చేస్తూ షాబాను కేసులో విడాకులకు సంబంధించిన ఒక అంశంపై నాటి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును లక్ష్యంగా చేసుకుని పంతొమ్మిది వందల ఎనభై ఆరు వివాహ చట్టాన్ని, ముస్లింల వివాహ చట్టాన్ని తీసుకుని వచ్చింది.
సాధారణంగా ఒక దేశంలో అందరు పౌరులకు ఒకే రకమైన నిబంధనలు ఉంటాయి. కానీ ముస్లింలకు ప్రత్యేకమైన నిబంధనలు వర్తిస్తాయన్న విధంలో ఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు చట్టాన్ని రూపొందించడం పడింది. ఇలా ఒక మతం పేరుతో ఒక ప్రత్యేకమైన నిబంధనలు ఉంటాయన్న విషయంలో గతంలోనూ సుప్రీంకోర్టు ఎన్నో మార్లు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పిచ్చింది. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం ఏమాత్రం సుప్రీంకోర్టు తీర్పులను లెక్క చేయలేదు. లెక్క చేయకపోగా ఇలాంటి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చేసిన చట్టాల లాంటి చట్టాలను ప్రత్యేకంగా రూపొందించింది. ఇలా ఒక వర్గాన్నే పరిరక్షించే రీతిలో లేదా ప్రత్యేకంగా చూసే రీతిలో వారి యొక్క ప్రాథమిక హక్కులను హరించే విధంగా పనిచేయడం రాజ్యాంగ విరుద్ధము, రాజ్యాంగ లక్ష్యాలకు విరుద్ధం కూడా. ఈ విషయాన్ని పదే పదే కాంగ్రెస్ పార్టీకి చెప్పినప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ఎదురుదాడి చేస్తుంది, రాజ్యాంగాన్ని ఇతరులు సర్వనాశనం చేస్తున్నారంటుంది. కానీ ఆ రాజ్యాంగ స్ఫూర్తిని పూర్తిగా నాశనం చేసింది కాంగ్రెస్ పార్టీ. పంతొమ్మిది వందల ఎనభైల సంఘటన కావచ్చు, నేడు సుప్రీంకోర్టు మరో మారు ఇచ్చిన తీర్పు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం పదే పదే అందరు పౌరులకు ఒకే సివిల్ కోడ్ ఉండాలని చెప్తున్న విషయం కావచ్చు, అంటే యూనిఫామ్ సివిల్ కోడ్కు సంబంధించిన విషయాలు కావచ్చు, ఇవేవి కాంగ్రెస్ పార్టీకి పట్టవు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ దృష్టిలో ముస్లింలు ఈ దేశంలో ప్రత్యేక పౌరులు. ఆ సందర్భంలో ఆ ముస్లింలకు చెందిన మహిళల హక్కులు కూడా కాలరాయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు చట్టము, ఈ ట్రిపుల్ తలాక్కు సంబంధించిన వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీ వ్యవహరించిన తీరు, ఆ తదుపరి ఆ చట్టాన్ని వ్యతిరేకించిన తీరు, ఇవన్నీ మనం పరిశీలిస్తే కాంగ్రెస్ పార్టీ ముస్లిం మహిళల యొక్క హక్కులను మతం పేరుతో ఎలా హరిస్తోందో మనం ఖచ్చితంగా గమనించవచ్చు. కేవలం ముస్లింలను సంతృప్తిపరచడానికి అందులోని మహిళల హక్కులను హరించడానికి కూడా కాంగ్రెస్ పార్టీ ఏమాత్రం వెనుకాడలేదు. ఈ విషయంలో ఎందుకో ముస్లిం మహిళలు పలుమార్లు ఉద్యమాలు చేసినా, కోర్టులు తలుపు తట్టినా కాంగ్రెస్ పార్టీకి మాత్రం వాళ్ళకి మద్దతు ఇవ్వాలన్న తలంపు ఏ రోజు రాలేదు. ఒకవేళ వేరే ప్రభుత్వాలు ఏమైనా చెయ్యాలని చూస్తే వారిని అడ్డుకోవడం, నానా యాగి చేయడమే కాంగ్రెస్ పార్టీకి తెలిసింది. సెక్యులరిజం పేరుతో ముస్లిం మహిళల హక్కులను హరిస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకుంటోంది. కాంగ్రెస్ పార్టీ హరించింది కూడా.
ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పు కాంగ్రెస్ పార్టీ చెబుతున్న అబద్ధాలకు చెంపపెట్టు లాంటిది. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ప్రజలను భ్రమలో ఉంచడం మాని, అబద్ధాలు చెప్పడం మాని ముస్లిం మహిళలకు నిజమైన హక్కులు, ఇతర మహిళలతో సమానంగా హక్కులు కల్పించే దిశగా కొనసాగాలి. లేదంటే ఏ రాజకీయ లబ్ధి కోసం మీరు ముస్లిం మహిళల హక్కులను హరిస్తున్నారో అదే ముస్లిం మహిళలు తిరగబడి, ఎందుకంటే రేపు ముస్లింలలో కూడా మహిళా రిజర్వేషన్ అమలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ రోజు ముస్లింలకు రిజర్వేషన్ అమలు చేయలే ముస్లిం మహిళలకని కాంగ్రెస్ పార్టీ చెప్పే ప్రమాదం కూడా ఉంది. ముస్లిం మహిళలకు రాజ్యాధికారం లేదు, షరియా చట్టం ప్రకారం వారు ఇళ్లల్లో బురకాలు వేసుకొని ఉండాలి అని కాంగ్రెస్ పార్టీ వాదిస్తుంది కూడా. అందుకే ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ తన వైఖరిని మార్చుకోవాలి. ముస్లిం మహిళలు కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క వక్ర బుద్ధిని తెలుసుకోవాలి. తమ సమాజంలో మార్పు కోసం పోరాడాలి. ఎందరో మహిళలు ఎందరో మౌల్వీలను ఎదుర్కొని ఈ మార్పు కోసం పోరాడుతున్నారు. వారికి నిశ్శబ్దంగానైనా మద్దతు ఇచ్చి తమ పట్ల జరుగుతున్న ఈ అరాచకాలను భవిష్యత్తులో సహించమనే సంకేతాలను ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే ముస్లిం మహిళలు ఎన్నో రకాలుగా షరియా పేరుతో అణచివేయబడుతున్నారు. షరియా దేవుని ప్రార్థన వరకు, దేవునికి సంబంధించిన మతాచారాలను పాటించడం వరకు బాగానే ఉంటుంది. కానీ ప్రాథమిక హక్కులను హరించే దిశగా ఉంటే మాత్రం అది మహిళలకు జరిగే తీవ్ర అన్యాయం. మహిళలే కాదు, ముస్లింల్లోని ఇతర పేద వర్గాలకు జరిగే తీరని అన్యాయం. ఇది ముస్లిం సమాజమే గుర్తించి సరిచేసుకోవాలి.